నాకేం తెలియదు బావా. ఆడవాళ్ళు అవునంటే కాదని, కాదంటే అవునని అర్థం.
కరెంటు షాక్ కొట్టింది రోయ్, కరెంటు.
ఈ రుక్కమ్మ వేడి అలాంటిదే, తాకితే షాక్ కొట్టాల్సిందే. ముందు వాగడం మానేసి మీకేం కావాలో చెప్పండి.
ఏ రుక్కు, కళ్ళు కావాలి రుక్కు.
అసలు నేను ఈ డ్రామా చూడ్డానికి రాలేదురా, నా రంభం చూడ్డానికి వచ్చాను.
చాలా రోజులైంది
నీ ఫ్యామిలీని చూసి నవ్వుకుంటుంది కదరా.
చూడమ్మా, మనం డ్రామాలు చేస్తూ నెలకొక ఇల్లు ఊరు మారుతూ ఉంటాం. రేపు నీ లైఫ్లో ఏదైనా జరిగితే?
నాకు లక్కీ మీద నమ్మకం ఉందన్న.
డ్రామా వదిలేసి బయటకు వెళితే మన ఆకలి పరిస్థితి ఏంటి?
ప్రహ్లాద్ అనేవాడు నా కూతుర్ని కిడ్నాప్ చేశాడు సార్.
కిడ్నాపా లేకపోతే ఎవరిదైనా?
నేనే తప్పు చేశాను. నేను చేసిన తప్పుకి నా కూతురు బలైంది.
వర్రా నిన్ను పంపించింది?
మీ నానేరా నిన్ను చంపమని పంపించింది.
ఏంటి మా నాన్న?